సంపదలకు అధిపతి అయిన కుబేరుడు తన వైభోగాన్నంతా చూసి మురిసిపోతాడు. ఎలాగైనా తన వైభోగాన్ని దేవతలకు చూపించాలని విందుకు ఆహ్వానించడానికి బయలుదేరుతాడు. ఒక్కొక్కరిని ఆహ్వానిస్తాడు. శివుడిని కూడా ఆహ్వానిద్దామని కైలాసానికి వెళ్లి శివపార్వతులను దర్శించుకొని విందుకి ఆహ్వానిస్తాడు. తన మాటల్లోని గర్వాన్ని గమనించిన శివపార్వతులు, మాకు నీ విందుకు రావాలనే ఉంది, కానీ వీలు పడకపోవచ్చు, మా బదులుగా మా కుమారుడు వినాయకుడు వస్తాడని చెప్తారు. దేవతలంతా విందుకు విచ్చేశారు. వారికి తన రాజ్యంలోని సంపదనంతా చూపించి మురిసిపోతున్నాడు కుబేరుడు. ఇంతలో గణేశుడు అలకాపురిలోకి ప్రవేశించాడు. గణేశుని సకల మర్యాదలతో కుబేరుడు ఆహ్వానించాడు. గణేశుడికి తన వైభవాన్ని చూపించడం మొదలుపెట్టాడు. ఇంతలో గణేశుడు నాకు ఆకలిగా ఉందని చెప్తాడు. ఇంతలో విందు మొదలైంది. వినాయకుడు తన ముందు ఉన్న ఆహారాన్ని చిటికలో అరగించేస్తాడు. ఎంత వడ్డిస్తే అంత ఆహారాన్ని కళ్ళు మూసి తెరిచేలోపు తినేస్తూ ఉంటాడు. వందలాది మంది కోసం వండిన ఆహారం అంతా వినాయకుడు ఆకలిని తీర్చలేకపోయింది. వినాయకుడు ఇంకా ఆకలి ఆకలి అంటూ కుబేరుడిని కూడా తినేస్తానంటాడు. ఇలాగే కొనసాగితే అలకాపురి రాజ్యం మొత్తం ఆజ్యమైపోతుందని అర్థమయ్యి వెంటనే పరుగులెత్తుకుంటూ కైలాసానికి చేరుకుని జరిగినదంతా శివపార్వతులకి వివరించి శరణు వేడుకుంటాడు కుబేరుడు. నాకు బుద్ధి వచ్చింది, ముల్లోకాలకు అధిపతివైన నీ ముందే నా గర్వాన్ని ప్రదర్శించాలనుకున్నాను, దయచేసి నన్ను రక్షించండి అని వేడుకుంటాడు. కుబేరుని మాటలు విన్న శివుడు చిరునవ్వు నవ్వి భక్తి వినయాలతో ఒక గుప్పెడు బియ్యం అర్పించినా అతని ఆకలి తీరుతుందని, దర్పంతో తన కడుపు నింపలేవని చెబుతాడు. అప్పుడు ఒక గుప్పెడు బియ్యాన్ని ఇచ్చి పంపుతాడు. శివుడు ఇచ్చిన బియ్యంతో ఆహారం వండి భక్తితో వినయంతో గణేశుడికి వడ్డిస్తాడు. అప్పుడు అది తిన్న వినాయకుడు ఆకలి తీరిపోతుంది, సంతృప్తి చెందుతాడు, కైలాసానికి వెళ్ళిపోతాడు.